Hi అండి, welcome to my channel. మనకు తెలియకుండానే మనం చేసే కొన్ని పొరపాట్లు ఇప్పుడు నేను చెప్తున్నాను. చదువులో పోలిక వద్దు, మితిమీరి తినవద్దు, టెన్షన్ వద్దు, అనవసర వాదన వద్దు, పెళ్ళైన వెంటనే సంతానం వద్దు, అధిక ప్రోటీన్ ఫుడ్ వద్దు, అతి మంచితనము వద్దు, మొహమాటం వద్దు, నిర్లక్ష్యం వద్దు, అనుమానం వద్దు, అకాల భోజనం అకాల నిద్ర వద్దు, అతివేగము వద్దు, పొదుపు చేయకుండా ఖర్చు పెట్టడము వద్దు, ఒంటరితనంలో బాధపడవద్దు, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం వద్దు. ఇవే మన జీవిత సత్యాలు. తెలుసుకో మిత్రమా. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.